శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 14వ తారీఖు రాత్రి సుమారు 10:30 ప్రాంతంలో వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మే 15వ తారీఖున మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి గురుగ్రహం మరి Kanya rasi వారికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడు అని పరిశీలించినప్పుడు, ఏదైనా ఒక గ్రహం ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు, అంటే మనకిప్పుడు మిథున రాశిలోకి ప్రవేశించాడు అంటే Kanya rasi వారికి దశమ స్థానంలోకి ప్రవేశించినట్టు అవుతుంది. అయితే ఈ మిథున రాశి అధిపతి బుధుని యొక్క రెండవ రాశి అయినటువంటి కన్య, మనం ఇప్పుడు చెప్పుకోబోయే Kanya rasi కూడా మరి ఈ గురువు మిథునంలో ఉంటే ఎంత ప్రభావాన్ని ఇస్తాడో Kanya రాశిలో ఉన్నా కూడా అదే ప్రభావాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా గురుగ్రహ ప్రవేశంతో Kanya rasi వారి యొక్క అదృష్టం సంపూర్ణంగా మారడం జరిగింది. అంటే వీరికి ఒక మంచి గురువు లభించడం వల్ల వీరి యొక్క జీవితం ఏ విధంగా మారుతుందో అన్నదానికి నిదర్శనమే ఈ దశమ స్థానంలో గురువు రావడం వీరి జీవితంలో ఒక గొప్ప మార్పుని తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ గురువు వీళ్ళకి రెండు రకాలుగా వర్క్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ శని భగవానుడు సప్తమ స్థానంలో ప్రవేశించి రాశిని వీక్షించడం వల్ల ఒక విధమైనటువంటి అసహనం, నిస్సహాయత, ఒక కోపం, బలహీనత, ఏమీ చెయ్యలేము అన్నటువంటి అసమర్థత కలుగుతూ ఉంటుంది. శని దానికి కారణమవుతుంటాడు. అటువంటి ప్రభావంలో సుమారుగా 2 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి ఈ Kanya rasi వారికి ఈ గురుగ్రహ ప్రవేశంతో ఒక చిరుజల్లులాగా ఒక అదృష్ట దేవత వరించినట్టు కంప్లీట్గా వీరి యొక్క నిస్సహాయత నుంచి, అసహనా నుంచి, బలహీనత నుంచి బయటపడవేసే అవకాశం ఉంటుంది. ఇది వీళ్ళకి ఒక మనోధైర్యం, ఆత్మధైర్యం రావడం జరుగుతుంది. అయితే దశమంలో గురువు ఎప్పుడు కూడా టాప్ మోస్ట్ ర్యాంక్ ఇవ్వలేకపోతూ ఉంటాడు. ఒక అసోసియేట్ ప్రొఫెసర్ గానో, ఒక అసిస్టెంట్ డాక్టర్ గానో ఒకరి కింద సహాయకులుగా పనిచేయడమే తప్ప సుప్రీంగా బాస్గా ఎప్పుడు కూడా గురువు ఉన్నత స్థానాన్ని ఇవ్వడం. ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా వాడి పైన ఒక అధికారం ఉండవలసిందే. అందువల్ల ఏంటంటే ప్రస్తుతం ఈ రాశి వారికి గుర్తింపు, హోదా పెరుగుతూ ఉంటుంది. కానీ ఉన్నత స్థానం అన్నది అందుకోలేకపోతూ ఉంటారు. అంటే దానికి ఒక కారణం కూడా ఉందండి.
మనకి సహజ రాశి చక్రంలో దశమ భావంలో గురువు నీచ పొందుతాడు. మరి ఆ కారణం వల్ల ఎవరికన్నా ఎవరి జన్మ జాతకంలో అయినా గురువు దశమంలో ఉంటే వాడు ఎంత గొప్ప మేధావైనా వాడు సబార్డినేట్గానే ఉండిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి Kanya rasi వారు కూడా అత్యంత మేధావులుగా ఉంటారు. వారికి గురువు దశమ స్థానంలో రావడం వల్ల వృత్తిలో హోదా గౌరవం పెరుగుతుంది, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే మరి ధనస్థానాన్ని వీక్షిస్తాడుగా, దశమంలో ఉన్నటువంటి గురు డైరెక్ట్గా ధనస్థానాన్ని వీక్షిస్తాడు పంచమ దృష్టితో. అందుకని పూర్వపుణ్య ఫలితం వల్ల మీ కుటుంబంలో ఒక శుభకార్యం జరగవచ్చు, లేదంటే ఏదన్నా ఒకరికి ఉద్యోగం రావడం వల్ల ధనాదాయం పెరగచ్చు. వ్యక్తిగతంగా మీ యొక్క శ్రమ వల్ల, మీ యొక్క వాక్చాతుర్యం వల్ల కంపల్సరిగా ధన సంపద పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా గుర్తింపు, గౌరవం, హోదా పెరిగే అవకాశం ఉన్నది. తద్వారా మీ కుటుంబంతో సంబంధం కలుపుకోవాలని గొప్ప గొప్ప వారు మీ వెంట పడతారు. మీ యొక్క కుటుంబ సమస్యలతో పాటు మీ కుటుంబంలో వివాహం జరగవలసిన వారికి వివాహం కూడా జరుగుతుంది. సో అలాగే మరి ఈ రెండో స్థానంతో పాటు ఆరో స్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉంటాడు. అంటే సర్వీస్ ఓరియంటెడ్, ఏదైనా మీరు ఒక మంచి సర్వీస్ అందిస్తారు, ఏదైనా ఒక విద్య నేర్చుకుంటారు. ఇందాక అనుకున్నట్టు ఒక మంచి గురువు లభించడం ద్వారా వారి దగ్గర విద్య నేర్చుకొని మీరు కూడా ఆ ప్రావీణ్యత సంపాదించి వ్యక్తిగతంగా మీ స్థాయి పెంచుకోవడానికి కారణమవుతూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే వృత్తి లాభం కలుగుతుంది. అలాగే ముఖ్యంగా చతుర్థాన్ని వీక్షిస్తాడు. దానివల్ల గృహం ఎంతో కాలంగా గృహ నిర్మాణం చేయడం కానీ సొంత గృహం కోసం ప్రయత్నం చేస్తుంటే మీకు ఈ సమయంలో ఏదైనా ఒక మీడియం సిటీలో, ఒక పుణ్యక్షేత్రంలో కానీ, ఏదైనా ఒక దేవాలయానికి దగ్గరలో కానీ ఒక గృహం మీకు సమకూరే అవకాశం ఉంది. అది వ్యక్తిగతంగా కొనుక్కోవచ్చు, లేదా మీరు గృహ నిర్మాణం కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ సంవత్సరంలో మిమ్మల్ని ఒక గృహస్థునిగా మార్చే అవకాశం ఉంటుంది. అలాగే గురువు కూడా కళ్యాణకారకుడు కాబట్టి, మరి దశమం కూడా కర్మస్థానం కాబట్టి, మరి గత జన్మలో మీకు ఏ కర్మ చేసి ఉంటారో ఈ జన్మలో మీకు దానికి సంబంధించినటువంటి భార్య కూడా ఈ సమయంలో వచ్చే అవకాశం ఉన్నది. ఆ కారణం వల్ల అంటే దశమంలో ఉన్నటువంటి గురువు అది సప్తమం మీద కూడా తన ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. అందువలన మరి ఈ రాశి వారికి వ్యక్తిగతంగా వారిని వారు ఇంప్రూవ్ చేసుకుంటారు. రెండు, మంచి విద్య లభిస్తుంది, సొంత గృహం, వాహనం లభిస్తుంది. దాని తర్వాత వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఓవరాల్గా ఈ మిథున రాశి వారికి గురువు చాలా వరకు ఒక సంవత్సరంలో మిమ్మల్ని ఏదో ఒక దాంట్లో స్థిరపరిచి ఎంతో కొంత అదృష్టాన్ని కలిగించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా గురువు అత్యంత శుభగ్రహం. గురువు యొక్క కారకత్వాలు సంతానకారకుడు, ధనకారకుడు, జ్ఞానకారకుడు. అలాగే మనం గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో మనకు అందించే ప్రయత్నం గురుగ్రహం వల్లే జరుగుతూ ఉంటుంది. మనం ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు అన్నీ కూడా గురువు మనకి వేరే రూపంలో అనుగ్రహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు ఒక శుభగ్రహ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ శుభగ్రహం యొక్క రాశి ఫలితాలను కూడా కలిపి మనకి అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు గురువు ప్రవేశిస్తబోతున్నటువంటి మిథున రాశి అది బుధుని యొక్క స్వక్షేత్రం. బుధుడు ఒక విద్యార్థి లాంటి వాడు అన్నమాట. చాలా యువకుడు అవటం వల్ల విద్యార్థిగా ప్రతిదీ తెలుసుకునే ప్రయత్నం బుధుడు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్య, ఉన్నత విద్య, టెక్నాలజీ బుధుడు కారకత్వాల్లో ఉంటాయి. అలాగే వ్యాపారానికి కూడా బుధుడే కారణమవుతుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి అకౌంటెంట్స్ అవనివ్వండి, ఈ ఫైనాన్స్ అవనివ్వండి, వాటి లెక్కలు, వ్యవహారాలు, అంటే మొత్తం వ్యాపారం అంతా కూడా బుధుడు యొక్క తెలివితేటల మీద రాశిలో లగ్నంలో బుధుడు ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. అటువంటి బుధుడు రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఇది ఎక్కువగా విద్యార్థులకి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది, వ్యాపారస్తులకి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం అభివృద్ధి ఎంత ఉంటుంది, మనీ రొటేషన్ పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే జనులందరికీ కూడా ఈ ఫలితాలు అందడం జరుగుతూ ఉంటుంది. వాణిజ్యంగా ఒక రాష్ట్రమో, ఒక దేశమో, ఒక నగరం ఎదిగినప్పుడు అందులో ఉన్న వారందరికీ ఏ విధంగా ప్రయోజనం కలుగుతుందో ఈ సమయంలో కూడా అందరూ జ్ఞానవంతులై విజ్ఞానవంతులై మంచి కార్యక్రమాల యందు ఆసక్తి చూపడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణాల వల్ల మరి బుధుడు యొక్క రాశిలోకి గురుగ్రహ ప్రవేశం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది అనుకున్నప్పుడు సాధారణంగా గురువు కేంద్రాల్లోకి వచ్చిన అంటే 7, 10, 4 వచ్చిన, కోణాల్లోకి వచ్చిన అంటే 5, 9లోకి వచ్చిన అనుకూలిస్తాడు. అలాగే ధనస్థానంలోకి లాభస్థానంలోకి వచ్చినప్పుడు విశేషంగా ధనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కేవలం గురువు తను మీ యొక్క రాశికి ఏ ఏ భావాలకి కారకత్వాలు వహిస్తుంటాడో ఆ ఫలితాలతో పాటు గురువు సహజంగా ఉన్నటువంటి సంతానాన్ని, ధనాన్ని, విజ్ఞానాన్ని, సంస్కారాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకేమి దశలతో గిశలతో సంబంధం లేదు. సాధారణంగా గురువు 5వ స్థానంలోకి వస్తే సంతానాన్ని ఇవ్వడం, 9వ స్థానానికి ఇస్తే ఉన్నత విద్య, ఇవి కామన్గా జరుగుతుంటాయి. అటువంటి శుభగ్రహం ఇప్పుడు మిథున రాశిలోకి రావడం జరిగింది. మరి మిథున రాశిలో ఏ గ్రహం వచ్చినా కూడా దాని యొక్క ఫలితాలు చాలా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుడు అతి శీఘ్రంగా ప్రయాణించే గ్రహం, అంటే చంద్రుడు తర్వాత వేగంగా ప్రయాణించే గ్రహం బుధగ్రహం. అటువంటి బుధ గ్రహంలోకి, బుధుని యొక్క రాశిలోకి గురువు రావటం వల్ల కంపల్సరిగా రావటమే రావటమే అటు విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, వ్యాపారం పెరుగుతుంది, మీడియేటర్గా ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశ వ్యవహారాలు బాగా చక్కబడే అవకాశం ఉంది. మరి ఇదే సమయంలో గురుగ్రహం ఏదైనా ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించిన రోజు నుంచి పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే పుష్కరాలు ఏ నదికి పుష్కరం వస్తే ఆ నదిలో స్నానం చేయడం వల్ల మరి వ్యక్తుల యొక్క పాపాలు నశిస్తాయని, వారి యొక్క పెద్దలు సంతోషిస్తారని, మరి జాతకుడు పరిపూర్ణంగా ఉండడం జరుగుతుంటుంది. మరి ఈ సంవత్సరంలో మరి ఇప్పుడు గురువు మారడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఒక విధంగా మరి విద్యార్థులకి, వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ మీ యొక్క రాశులను బట్టి, మిగతా గ్రహాల స్థితిని బట్టి వీలున్న వాళ్ళు, అంటే కేవలం ఈ పుష్కరాలు వచ్చినప్పుడు సరస్వతీ నది అనుకోకుండా అవకాశం ఉన్న వాళ్ళు అక్కడ స్నానం చేయొచ్చు. లేని వాళ్ళు ఆ 12 రోజుల్లో ఏదో ఒక పుణ్యనదిలో కూడా మనం స్నానం చేసినా ఆ ఫలితం మిగతా వాళ్ళందరికీ కూడా రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఇది ఒక రెమెడీ లాగా మాట. మనం ఏదన్నా గురుగ్రహం అనుగ్రహం కావాలంటే ఈ పుష్కరాలు జరిగే సమయంలో నదీ స్నానం చేయడం వల్ల జాతకుడి యొక్క పుణ్యం మరింత బలమై జాతకుడు ఇంకా ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. గురువు ఏ భావంలో ఉన్నప్పటికీ కూడా ఆ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గురువు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చెడ్డ ఫలితం రాకుండా కాపాడడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు మరి అంటేనే అందులోనే పేరులోనే ఉంది గురువు. మీకు విద్య నేర్పిన గురువు, మీ తల్లిదండ్రులు, వీళ్ళని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం పొందుతారు. అంటే మరి ఈ రోజుల్లో అది చాలామందికి నచ్చని వరడం. దానివల్ల కనీసం వాళ్ళని పూజించడం అంటే పువ్వులతో ఏం పాదాలకు నమస్కారం పెట్టక్కర్లేదు, వాళ్ళని గౌరవప్రదంగా చూస్తే సరిపోతుంది. మీకు వీలుంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాలు చూస్తూ వారు మనసు కష్టపెట్టకుండా ఉంటే చాలు. ఏదో చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడం, ఏదన్నా వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకి మనసు కష్టపెట్టకుండా చూస్తే సరిపోద్ది. ఇది కామన్గా ఇప్పుడు జరిగే పనులు కాదు. కానీ ముఖ్యంగా దత్తాత్రేయుడు, త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తక్షేత్రాన్ని దర్శించి చక్కగా ఆ దత్తుడిని పూజించవచ్చు. లేదా రాఘవేంద్ర స్వామి, లేదా మన షిరిడి సాయిబాబా వారు, వీళ్ళని ఆశ్రయించి చక్కగా గురుసేవ చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటూ అదొక చేసుకోవచ్చు. అంటే గురు చరిత్ర చదువుకోవడం, ఆ గురు చరిత్రలో చెప్పిన విధంగా నడుచుకోవడం, ఇది కూడా గురుగ్రహ అనుగ్రహానికి కారణమవుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా the best ఏంటంటే ఏదైనా గురువారం రోజు గోశాలను సందర్శించి అక్కడ ఆ గోశాలని శుభ్రంగా తుడిసి అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం తొలగించి దోమలు ఈగలు రాకుండా ఆ గోవుకి ఏదైనా మంచి ఫ్యాను కూలరో ఏర్పాటు చేసి, ఆ గోవుకి శుభ్రంగా ఏదో కూలరో ఫ్యానో ఏర్పాటు చేసి సంవత్సరం కోసారన్నా ఆ గోరక్షణ చేయడం వల్ల, గోవుకి శుభ్రంగా స్నానం చేయించడం వల్ల, గోవుకి అనేక రకాల పదార్థాలు ఏం అక్కర్లేదు, కానీ చక్కగా పచ్చగడ్డి పెట్టడం వల్ల మీకు విద్య కావలసిన వాళ్ళు పచ్చగడ్డి పెట్టండి, ధనం కావలసిన వారు తోటకూర పెట్టండి, అలాగే ఆరోగ్యం కావలసిన వారు నానబెట్టిన శనగలు పెట్టండి. సో ఏది పెట్టినా మంచి ఫలితం ఇవ్వగలిగేది గురుగ్రహానికి చాలా మంచి రెమెడీ మన ఈ గోసేవ. దీని అన్నిటికన్నా అన్ని గ్రహాలకి మంచిగా చేసే ఒక రెమెడీ ఏంటంటే, మీరు అంటే ఇంక మన చేత కాదు, ఇంకా మొత్తం అన్ని ఇబ్బందులు మనకే ఉన్నాయి, అటు భార్య విడిచిపెట్టింది, తల్లిదండ్రులు తరివేశారు, అప్పులోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, కట్టుకోవడానికి సరైన బట్ట కూడా లేదు అనుకున్నవారు మీరేం చేస్తారంటే ఏదైనా ఒక టెంపుల్లో చక్కగా మకాం అక్కడికి మార్చేయండి. ఆ టెంపుల్లోనే పడుకోవడం, పొద్దున్నే 4 గంటలు లెగిసి శుభ్రంగా టెంపుల్ని శుభ్రంగా తుడిసేసి వచ్చిన పూజారి గారికి సహాయం పడుతూ వచ్చిన భక్తులకి ఏదో దారి చూపించడం, వాళ్ళకి పూజలో సహకరించడం చేస్తూ కేవలం ఆ గుడిలో ప్రసాదం మాత్రమే తింటూ ఒక వారం రోజులు ఈ విధంగా చేయడం వల్ల జన్మ జన్మల దరిద్రం తీరిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే మీకు మన ఊర్లో గుడి అనుకోండి సిగ్గుపడచ్చు, ఏం పర్లేదు, మీరు వేరే రాష్ట్రమైనా వేరే దేశమైనా లేదు కొద్దిగా దూర ప్రాంతంలో ఉన్న గుడైనా చక్కగా ఆ గుడిలో సేవ చేసి ఆ నైవేద్యాన్ని స్వీకరించి చాలా మరి అంటే అక్కడ కూడా కొంత నియమంగా ఉండాలి. కొంతమంది ఆ గుళ్ళో పడుకొని గుళ్ళో చేస్తూ రాత్రి మందు కొడుతుంటారు. అలా కాకుండా చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా పవిత్రంగా ఉండడం వల్ల చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకసారి చేసి చూడండి. మరి ఈ మధ్యనే ఒక గురుగారు నాకేం చెప్పారంటే, మనకి శ్రీశైలంలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి. ఋషులు లాంటి వాళ్ళు ఆశ్రమాలు చేసుకుని వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతుంటారు. అటువంటి ఆశ్రమంలో కూడా మీరు అంటే ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు అక్కడ ఆశ్రమంలో చేరిపోయి వాళ్ళకి ఏం డబ్బులు కట్టక్కర్లేదు, అక్కడ ఆశ్రమంలో సేవ చేస్తూ అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళకి సేవ చేస్తూ వాళ్ళు పెట్టింది తింటూ ఒక వారం రోజులు ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది అన్నా పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.